రాహు ప్రభావంతో నక్కతోక తొక్కడానికి సిద్ధంగా ఉన్న రాశులు ఇవే. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో కొన్ని రాశుల వారికి మే నెలలో రాహువు ప్రభావంతో చాలా మంచి ఫలితాలు రానున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో రాహువు గ్రహాన్ని కీడు చేసే గ్రహంగా, నీడ గ్రహంగా చెబుతారు. రాహువు తిరోగమన దిశలో సంచారం చేస్తూ ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్తుంది. శని మాదిరిగానే రాహు కూడా నిదానంగా ప్రయాణం చేస్తుంది. రాహువు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయడానికి పద్దెనిమిది నెలల సమయం పడుతుంది. రాహువు ప్రస్తుతం సొంత రాశి అయిన బృహస్పతి మీనరాశిలోకి సంచార దశలో ఉంది. రాహువు మేలో కుంభరాశిలోకి సంచారం. అయితే మే పద్దెనిమిదవ తేదీన రాహువు తన శనిరాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశిస్తుంది. రాహువు మేలో కుంభరాశిలోకి సంచారం చేయడం వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. మరికొన్ని రాశుల వారు ప్రతికూల ఫలితాలను చూస్తారు. రాహు సంచారం కారణంగా లబ్ధిని పొందే రాశులు ఏమిటి అనేది ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మొదటగా లబ్ధి పొందే రాశుల్లో మేషరాశి ఒకటి. మేషరాశి జాతకులకు రాహు సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. రాహువు శని సొంత రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల మేషరాశి జాతకులు సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో వీరు ఉద్యోగంలో పురోగతిని సాధిస్తారు. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబ పరంగానూ బోలెడు ప్రయోజనాలు చేకూరుతాయి. ఇది మేషరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే సమయం. మనము లబ్ధి పొందే ఇంకో రాశి గురించి తెలుసుకుందాం. అదే కన్యరాశి. రాహువు సంచారం కారణంగా కన్యరాశి జాతకులు అదృష్టవంతులు అవుతున్నారు. కన్యరాశిలో ఆరవ స్థానంలో రాహు సంచరించబోతున్నాడు. దీనివల్ల కన్యరాశి జాతకులు పనుల్లో వస్తున్న అడ్డంకులు తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. వ్యాపారాలు చేసేవారు పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలను ఆర్జిస్తారు. కన్యరాశి వారు అదృష్టం రెంటింపు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా గతం కంటే మెరుగుపడతాయి.
ఇంకొక రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో రాహువు మూడో స్థానంలో సంచరించడం వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా వీరు ఊహించని లాభాలను పొందుతారు. చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక అంశాలలో పురోగతిని సాధిస్తారు. అదృష్టం కలిసి వస్తుంది. ప్రయాణాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ధనుస్సు రాశి వారికి ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. ఇవేనండి అదృష్ట రాశులు. Thank you so much for watching.